జ్యోతిషాస్త్రరీత్యా ద్వాదశ రాశుల్లో పదవ రాశి అయినటువంటి మకర రాశి మిత్రులారా, మీరు ఉత్తరాషాఢ నక్షత్రం రెండు మూడు నాలుగు పాదములు, శ్రవణ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, ధనిష్ఠా నక్షత్రం ఒకటి రెండు పాదాలకు జన్మించిన మీరు మకర రాశి వారిగా పరిగణించబడుతున్నారు. ఈ రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ నెల మీకు శుభాశుభ ఫలితాలు ఎలా ఉన్నాయనంటే, గ్రహ సంచార ప్రకారం సూర్యుడు సింహంలో మొదటి భాగంలో ఉండి సెప్టెంబర్ పదిహేడు తర్వాత కన్యలోకి ప్రవేశించడం ద్వారా విద్య, విదేశీయ ప్రయాణాలు ఉంటాయి. బుధుడు కన్యలో బలంగా ఉండడం వల్ల జ్ఞానం, వాణిజ్యం, లాజిక్ అన్నీ కూడా పెరుగుతాయి. శుక్రుడు సింహంలో రహస్య లాభాలు, సంబంధాల గోప్యత పెరుగుతుంది. కుజుడు కర్కాటకంలోనూ సింహంలో ఉంటున్నారు. పిదప భాగస్వామ్య వ్యాపారాల్లో శక్తిగా ఉంటారు. గురుడు మిథునంలో ఉద్యోగం, రోజువారీ పనిలో పురోగతిని చూపిస్తారు. శని వక్రీకరించి మీ రాశిలోనే కఠిన పరీక్షలు, ఆలస్యం, శ్రద్ధ పెరిగే అవకాశాలు బాగా కనబడుతున్నాయి. ప్రభుత్వ ఉద్యోగాలకి పదోన్నతి కాస్త ఆలస్యంగా కనబడుతున్నాయి. ప్రైవేట్ రంగం వాళ్ళకి IT, non IT ఆలస్యాలు, పనిలో ఒత్తిడి, సెప్టెంబర్ చివరిలో మెరుగుపడే అవకాశాలని, కొన్ని సమస్యలు, ఉద్యోగాలు తొలగించే అవకాశాలు కూడా కనబడుతున్నాయి. లేదా అంతకంటే ముందు మీరే స్థానచలనమయ్యే అవకాశాలు ఉన్నాయి. ఉన్న ఊర్లో నుండి, ఉన్న దేశం నుండి లేదా ఇంకో చోటకన్నా వెళ్ళి ఉద్యోగం చేసే అవకాశాలు ఉన్నాయి. ఉన్న ఉద్యోగంలో పై స్థానంకి వెళ్ళడం లేదా ఆ ఉద్యోగం నుంచి ఇంకో చోటకి వెళ్ళడం అనేది జరిగే అవకాశాలు గట్టిగా ఉన్నాయి. వ్యాపారస్తులకి చాలా జాగ్రత్త, కొత్త పెట్టుబడులు అస్సలు పెట్టకండి. భాగస్వామి వ్యాపారం వల్ల నష్టపోయే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఏ విధమైనటువంటి కొత్త ఆలోచన పెట్టకండి ఇండస్ట్రీస్ కూడాను. వ్యవసాయదారులకి కాస్త పంట ఆలస్యంగా అవుతుందిగా నష్టపోరు. షేర్ మార్కెట్ చాలా రిస్క్ ఎక్కువగా ఉంది. దీర్ఘకాలిక పెట్టుబడులు మాత్రమే మంచిది. రియల్ ఎస్టేట్ కొత్త ఒప్పందాలు ఏది పనికిరాదు. సర్వీస్ సెక్టార్లో ఉన్నటువంటి వారికి కూడా కాస్త మాట పడే అవకాశాలు బాగా ఉన్నాయి. ఉద్యోగస్తుల్లో చాలా జాగ్రత్తగా ఉండండి అని కూడా చెప్పచ్చు. భార్యాభర్తల మధ్య అపోహలు పెరుగుతుంది కుటుంబంలో. అన్నదమ్ముల మధ్య ఆర్థిక సమస్యలు పెరుగుతుంది. కుటుంబంలో స్ట్రెస్ పెరుగుతుంది స్త్రీలకు. సంతానం చదువులో కాస్త జాగ్రత్త పట్టించాలి. పోటీ పరీక్షల్లో ఆలస్యమయ్యే అవకాశాలు ఉన్నాయి. రీసెర్చ్, లా, సైన్స్ రంగంలో వారికి కూడా కొంచెం ఈ నెల అవకాశాలు ఉన్నాయి. విదేశీ విద్యార్థులకి అవకాశాలు ఉన్నా అడ్డంకులు మాత్రం చాలా వస్తున్నాయని కూడా చెప్పచ్చు. క్రీడాకారులకి అంతర్జాతీయ స్థాయిలో అవకాశాలకి చాలా కఠినంగా ప్రయత్నం చేయాలి.
కళాకారులకి, మీడియా రంగం వారికి కాస్త గౌరవంగానే ఉంటుందని చెప్పచ్చు. ఎముకలు, కీళ్ళ నొప్పులు ఉండే అవకాశాలు ఉన్నాయి ఆరోగ్యపరంగా. ఈ దీని పరంగా ఏదైనా ఒక సర్జరీ లాంటిది కూడా అయ్యే అవకాశాలు ఉన్నాయి. మానసిక స్ట్రెస్ పెరుగుతుంది, నిద్రలేనితనంగా ఉంటుంది. అతి ఆహారం వల్ల ఫ్యాటీ కంటెంట్స్ పెరుగుతుంది శరీరంలో. ఇది కొంచెం జాగ్రత్త పడండి. కోర్టు వ్యవహారాలు ఆలస్యంగా అవుతుంది లేదా ప్రతికూలంగా కూడా ఉండే అవకాశాలు ఉన్నాయి. మీరు భూమి కొన్న దాంట్లో ఏదో ఒక లిటిగేషన్ వచ్చే అవకాశాలు ఉంటాయి, చాలా జాగ్రత్త. భాగస్వామి ఆస్తి విషయాల్లో చాలా తగాదాలు ఉంటాయి, చాలా జాగ్రత్త. ప్రజాక్షేత్రంలో ఉన్నటువంటి రాజకీయ నాయకులు జాగ్రత్త, జాగ్రత్త, జాగ్రత్త. అదృష్టం కలిగించే రంగులు ఈ నెల అనుకుంటే నలుపు మరియు నీలం అని చెప్పచ్చు. అదృష్ట దిశ దక్షిణం అని చెప్పచ్చు. మంచి రోజులు నాలుగు, పన్నెండు, పంతొమ్మిది, ఇరవై ఆరు మంచి రోజులు అని చెప్పచ్చు. చంద్రాష్టమం ఒకటి, ఇరవై తొమ్మిది, ముప్పై చాలా కలిసి వస్తుందని కూడా చెప్పచ్చు. శనివారాల్లో నల్లని వస్త్రదానం చేయండి, నువ్వులు నూనె దానం చేయండి. నవగ్రహాలకి పంతొమ్మిది ప్రదక్షిణాలు ప్రతి శనివారం కూడాను చేయండి. ఓం సుబ్రహ్మణ్యాయ నమః అనే ఒక మంత్రాన్ని గట్టిగా పఠించండి, చాలా యోగదాయకంగా ఉంటుందని కూడా చెప్పవచ్చు. ఇంకను మీ వయస్సు ఎంత ఉందో అన్ని దీపాలను మీ యొక్క ఇష్టదైవం కులదైవ దేవాలయంలో ప్రార్థన చేసి వెలిగించండి. చాలా విషయాల అనుభూతిని పొందుతారు. ఇంకను మాకు దోషాలన్నీ తొలగాలంటే ఇలా అతి శక్తివంతమైనటువంటి కరుంగాళి మాలను నలభై ఎనిమిది రోజులు పూజ చేసి మన దేవాలయంలో చండీ సుదర్శన హోమాదులు చేసి మీకు అందిస్తున్నాము. కావాల్సిన వారు సంప్రదించండి. దీన్ని వేసుకోవడం వల్ల ఆరోగ్యంగా, ఐశ్వర్యంగా, సంతాన ప్రాప్తిగా, ఏ విధమైనటువంటి గ్రహ దోషాలున్నా తొలగిపోయి ఆనందంగా ఉంటారు. మీ యొక్క వ్యక్తిగత జాతకం కావాలన్నా ఈ కింద నంబర్కి మీ పేరు, date of birth, time of birth, place of birth WhatsApp చేయండి. విజయోస్తు. ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ఏడవ తారీఖున సంపూర్ణ చంద్రగ్రహణం వచ్చింది. మరి ఈ యొక్క చంద్రగ్రహణ సమయంలో మనం ఏం చేయాలి, చేయకూడదు, ఈ చంద్రగ్రహణం అంటే ఏంటి, ఏ రాశి మీద వచ్చింది, ఏ విధమైనటువంటి ఫలితాలు ఉంటాయి, ఏ విధమైనటువంటి పరిహారాలు చేసుకోవాలో ముందు మనం చంద్రగ్రహణం గురించి తెలుసుకుంటాం. చంద్రగ్రహణం అంటే ఏంటి, అసలు వైదిక జ్యోతిష్ శాస్త్రంలో దీని గురించి ఏం చెప్పారు, ఖగోళ శాస్త్రంలో ఏం చెప్పారు? కొంతమంది వితండవాదులు ఆ గ్రహణం రోజు మేము ఇవన్నీ చేస్తాం, అవన్నీ చేస్తాం, ఇవన్నీ లేవంటుంటారు. వీటన్నిటికీ ఏమైనా ప్రమాణం ఉందా, లేదా ఏదైనా అస్ట్రాలజర్స్ మాత్రం చెప్తూ ఉంటారా?
అని చూసుకుంటే ఖగోళ శాస్త్రంలో చంద్రుడు భూమిని చుట్టూ తిరుగుతాడు, భూమి సూర్యుని చుట్టూ తిరుగుతుంది. కొన్ని ప్రత్యేక సందర్భాల్లో భూమి, సూర్యుడు, చంద్రుడు మధ్య వస్తారు కాబట్టి అప్పుడు భూమి మీద నీడ చంద్రుడు పడుతుంది కాబట్టి దాన్ని చంద్రగ్రహణం అంటారు. చంద్రుడు పూర్తిగా భూమి నీడలోకి వెళ్తే సంపూర్ణ చంద్రగ్రహణం అంటారు. కొంత భాగం మాత్రమే వెళ్తే అర్ధ చంద్రగ్రహణం అంటారు. నీడ కాకుండా కేవలం భూమి వెలుతురు తక్కువ అయ్యే ప్రాంతానికి వెళ్తే ఫైనల్ చంద్రగ్రహణం అంటారు. వైదిక జ్యోతిష్ శాస్త్రంలో దీని ఏం చెప్పబడింది? చంద్రగ్రహణం రాహుగ్రహం లేదా కేతు గ్రహం వల్ల సంభవిస్తుంది. రాహు చంద్రుని మింగడం అంటే గ్రహించడం అంటారు దాన్ని, వెలుతురు తగ్గుతుంది. చంద్రుడు మనసు భావోద్వేగాలు వీటి మీద కూర్చుంటారు కాబట్టి కాబట్టి చంద్రగ్రహణ సమయంలో చాలా ప్రభావితాలు ఉంటాయని చెప్తారు. సరే, ఈ చంద్రగ్రహణం వచ్చినప్పుడు మనం ఏం చేయాలి, ఏమి చేయకూడదు? ఆహార పానీయాలన్నీ కూడా మానేయాలన్నమాట. సూక్ష్మక్రియలు ఎక్కువ అవుతూ ఉంటాయి కాబట్టి ఆ సమయంలో ఆహారం మానేస్తే చాలా మంచిది అంటారు. మంత్రజపం ఈ సమయంలో ఒక ఉన్నటువంటి ఒక ఆధ్యాత్మికంగా ఎవిడెన్స్ ఏమంటే, మీకు ఏదైనా ఉపదేశం ఉంటే ఆ మంత్రాన్ని లేదా ఏదో ఒక దైవ మంత్రాన్ని ఒక్కసారి చెప్తే ఒక కోటిసారి చేసినంత ఫలితం అని అంటారు. ఇంకా పారే జలంలో కానీ లేదా చెరువులో కానీ దేంట్లో కూర్చో అందులో గొంతు వరకు నిలబడి కూడా చక్కగా జపం చేస్తే ఇంకా విశేషం అంటారు. గ్రహణం తర్వాత తల స్నానం చేయడం, ఇల్లంతా కడిగి శుభ్రం చేసుకొని చక్కగా దీపారాధన చేయడం, భోజనాది కార్యక్రమం చేయడం అంటారు. వైదిక జ్యోతిష్ శాస్త్ర ప్రకారం ఎప్పుడు వచ్చింది గ్రహణం, ఎన్ని గంటలకు వస్తుంది, ఎన్ని గంటలకు పడుతుంది, ఎన్ని గంటలకు వదులుతుంది అనేది మనం చూస్తాం. సెప్టెంబర్ ఏడు రాత్రి తొమ్మిది గంటల యాభై ఎనిమిది నిమిషాలకి గ్రహణ శూల ప్రారంభం, గ్రహణమే ప్రారంభమైపోతుంది. దానికి ఒక రెండు మూడు గంటల ముందు గ్రహణ శూల స్టార్ట్ అవుతుంది. అదే సమయంలో గ్రహణం సంపూ సెప్టెంబర్ ఎనిమిదిన తెల్లవారుజామున ఒంటి గంట ఇరవై ఆరు నిమిషాలకి ముగుస్తుంది. ఈ చంద్రగ్రహణ ప్రభావం మూడు గంటల ఇరవై తొమ్మిది నిమిషాలు ఉంటుంది. ఈ చంద్రగ్రహణానికి ముందు ఒక ఆరు గంటలు, తర్వాత ఒక నాలుగైదు గంటలు కూడాను కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన సమయం అంటారు. ఖగోళ ఆధార ప్రకారం చంద్రగ్రహణం శతభిష నక్షత్రంలో జరుగుతుంది. ఇది రాహు ఆధిపత్యం కలిగినటువంటి రాశి. చంద్రుడు రాహు కలయిక పదకొండవ భావంలో తాత్కాలికంగా లాభాలు, దీర్ఘకాలిక స్థిరత్వం లోపిస్తుంది. సూర్యుడి కేతు కలయిక ఐదో భావంలో ఉండడం వల్ల చిన్న చిన్న అపార్థాలు కుటుంబంలో ఏర్పడుతుంది. ఈ నక్షత్ర రహస్యం ఏ నక్షత్రంలో అవుతుంది అని అంటే శతభిష నక్షత్రంలో అవుతుంది. శతం అంటే వంద, అభిష అంటే రక్షణ.
వంద రక్షణ కవచాలు కలిగినటువంటివి అన్నీ కూడాను చంద్రగ్రహణ సమయంలో అవన్నీ కూడా శక్తి కోల్పోతుంది. చంద్రగ్రహణ సమయంలో చంద్రుడు మనసు, జలతత్వం, రాహుకేతు, మాయ, కర్మబంధం ఇలా ఉంటుందన్నమాట. గ్రహణ సమయంలో చంద్రుడు శతభిష నక్షత్రంలో అధిపతికి రాహుగా ఉన్నాడు. రాహు తన స్వనక్షత్రంలో ఉండడం వల్ల మానసిక భావోద్వేగాలు శారీరక స్థాయిలో గరిష్ట స్థాయిలో తగ్గిపోతుంది అంటారు. ఈ రాహు చేత గ్రహించబడడం వల్ల మానసిక అశాంతులు, చిన్న చిన్న సామాజికమైనటువంటి ఇబ్బందులు, జలప్రళయాలు, చిన్న చిన్న జలప్రళయాలు, క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి జనాలందరికీ కూడా వ్యాపార, ఉద్యోగ, రాజకీయ అందరికీ కూడా మిశ్రమ ఫలితాలను ఇస్తుంది. మన శరీరంలో కూడా రక్తపోటు కూడా, బీపీ, షుగర్స్ కూడా కొంచెం లెవెల్స్ మారుతూ వస్తుందని చెప్తుంటారు. గ్రహణం సమయంలో భూమి, చంద్రుడు, సూర్యుడి మధ్య శక్తి, ఎనర్జీ అనేది తగ్గిపోతుంది. ఈ సమయంలో ఏం చేయాలి? మంత్రసిద్ధి చేసుకోవాలి. ఈ మంత్రసిద్ధి చేసుకునే సమయంలో ఎంత దైవభక్తి కలిగి ఉంటే అంత మంచిది. మరి ఈ పన్నెండు రాసులకు కూడా గ్రహణంలో ఎలా ఉంటుందంటే, మేషరాశి వారికి లాభం, కానీ భావోద్వేగమైనటువంటి నిర్ణయాలు వస్తాయి. వృషభ రాశి వారికి వృత్తి మార్పు, ఒత్తిడిని నియంత్రించండి. మిథున రాశి వారికి విదేశీయ ప్రయాణం ఉంటుంది, ఆర్థిక ప్రణాళిక ఉంటుంది. కర్కాటక రాశి వారికి ఆస్తి లాభం, అప్పు తగ్గించుకోవడం మంచిది. సింహరాశి వారికి దాంపత్యుల మధ్య సవాలు ఉంటుంది. ఇందులో ఈ గ్రహణంలో సింహరాశి వారికి మరియు కుంభరాశి వారికి కొంచెం ఎక్కువ ఉంటుంది కాబట్టి కాస్త జాగ్రత్తగా చూసుకోవాలి. కన్యా రాశి వారికి ఆరోగ్యం క్రమబద్ధీకరణ చేయబడుతుంది. తులారాశి వారికి అన్నిటా విజయం ఉంటుంది, కాస్త అహంకారం తగ్గించుకోండి. వృశ్చిక రాశి వారికి కుటుంబ సమస్యలు అన్ని పరిష్కారం అవుతుంది, భావోద్వేగమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు. ధనుసు రాశి వారికి వ్యక్తిగత పురోగతి, ఖర్చును మాత్రం నియంత్రించాలి. మకర రాశి వారికి ఖర్చులు ఎక్కువ అవుతుంది, పొదుపును పెంచుకోవడానికి ప్రయత్నం చేయండి. కుంభరాశి వారికి స్వయం మార్పు, ఒంటరితనం వద్దు. కుంభరాశి వారికే ఈ యొక్క గ్రహణంలో చాలా ప్రాధాన్యత ఉంది, దైవారాధన చేయండి. మీనరాశి వారికి ఆధ్యాత్మికంగాను సామాజికంగాను లాభంగా ఉంటుంది, కానీ మోసపోకండి. ఇవన్నీ కూడా చేయడానికి పరిహారాలు చక్కగా మీ యొక్క కులదైవాన్ని, మీ ఇష్టదైవాన్ని తలస్నానమైన తర్వాత గ్రహణ అనంతరం మీ యొక్క వయస్సు ఎంత ఉందో అన్ని దీపాలు వెలిగించి దైవారాధన చేయండి. అతి శక్తివంతమైనటువంటి కరుంగాళి మాలను గ్రహణ సమయంలో ధరించడానికి ప్రయత్నం చేయండి. విజయోస్తు.